Q9 న్యూస్కు స్వాగతం. మోర్తాడ్ మండల కేంద్రము కమ్మర్పల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని ఉన్నటువంటి దొన్కల్ గ్రామంలో పోషణ మాసం ప్రోగ్రాం నిర్వహించారు. ఈ ప్రోగ్రాంలో కిషోర బాలికలకు, గర్భవతులకు రక్త పరీక్షలు నిర్వహించి అనీమియా వ్యాధి రాకుండా ఎలాంటి ఆహారం తీసుకోవాలి, మందులు వాడాలి, రక్తహీనత రాకుండా జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి అనే విషయాలను చిన్నపిల్లలకి ఇచ్చేటువంటి టీకాలు మరియు పోషకాహారం గురించి గర్భవతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక health supervisor Akula Maruti, ICDS supervisor Manjula, MLHP, ANMS Alekhya, Anitha, ASHA వర్కర్లు కిషోర్, బాలికల, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, అంగన్వాడీ టీచర్లు తదితరులు ఇటు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ హిమోగ్లోబిన్ అనేటువంటి టెస్ట్ ద్వారా వాళ్ళకు రక్త పరీక్షలు చేసి రక్తహీనతను గుర్తించి దానికి అనుకూలంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క రక్తహీనతను నివారించుకోవడానికి ఎలాంటి పోషక పదార్థాలు తీసుకోవాలా, మన అంగన్వాడీ సెంటర్లు ఎలాంటి ఆహారాన్ని అందిస్తున్నాయి అనేటువంటి ఉద్దేశంతో తెలియజేయడానికే ఈ యొక్క పోషణ్ మాసం అనేటువంటి ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పిల్లలు, చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో చిన్నపిల్లలందరూ కూడా ఆటలు ఆడుతూ విద్య నేర్చుకోవాలి. అంతేకాకుండా చిన్నపిల్లలు కానీ, కిషోర బాలికలు కానీ, గర్భవతులు కానీ, బాలింతలు కానీ వీళ్ళకి కావాల్సిందంతా ఏంటంటే శారీరక ఎదుగుదల, మానసిక ఎదుగుదల, ఇవన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడే మనము పరిపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటాం. ఎంతటి పేద మహిళ అయినా, ఎంత పేదటి పిల్లలైనా కూడా ఈ మన అంగన్వాడీ సెంటర్లో ఇచ్చేటువంటి మెనూ ప్రకారం ఎవరైతే ఫుడ్ తీసుకుంటారో వాళ్ళకు ఎలాంటి మానసిక లోపాలు కానీ, శారీరక లోపాలు, ఎదుగుదల లోపాలు కానీ ఏవి కూడా జరగవు. కాబట్టి ఆ రకమైనటువంటి ఉద్దేశంతో మన అంగన్వాడీ సెంటర్లలో ఈ యొక్క మెనూ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వాడుకోవాలి. అలాగే మా వైద్య సిబ్బంది ఇచ్చేటువంటి సేవలను అందుకోవాలి. వ్యాక్సినేషన్ కూడా సకాలంలో చేయించుకోవాలి. గర్భిణీ పరీక్షలు సకాలంలో చేయించుకోవాలి. ప్రభుత్వ ఆసుపత్రులలో డెలివరీ చేసుకోవాలి. మన సూపర్వైజర్ మేడం గారు అన్ని విషయాలు చెప్పడం జరిగింది. అవన్నీ నిజము, అవన్నీ కూడా తప్పనిసరిగా పాటించండి. మరి రక్తహీనత అంటే ఏమిటి? రక్తహీనత అంటే మనకు ఉండాల్సినటువంటి రక్తం కంటే తక్కువ స్థాయిలో ఉన్నట్లయితే రక్తహీనత ఏర్పడుతుంది. ఈ రక్తహీనత ఏర్పడ్డప్పుడు మనకు చాలా లోపం ఏర్పడుతుంది. గర్భిణీ అయితే లోపల ఉన్నటువంటి శిశువుమైన ఏర్పడుతుంది. అలాగే డెలివరీ సమయంలో రక్తం అవసరంకి సరిపడా లేకపోతే మరి రక్తం ఎక్కించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రక్తం అనేటువంటిది మనకి ఎక్కడ బయట దొరికేది కాదు. కాబట్టి కిషోర బాలికల వయసు నుంచే ఈ యొక్క రక్తము తక్కువ ఉండకుండా ఉండడానికి తగినటువంటి ఈ యొక్క డీవార్మింగ్ కానీ, తర్వాత ఈ యొక్క ఐరన్ ట్యాబ్లెట్స్ కానీ, పోషకాహారం కానీ సరిగ్గా తీసుకున్నట్లయితే ఆ యొక్క రక్తం హీనత అనేటువంటిది ఏర్పడదు. అసలు రక్తం అంటే ఏంటిది? రక్తం ఎరుపు ఎందుకు ఉంటుంది? ఎరుపు రంగులో రక్తం ఎరుపు రంగులో ఎందుకు ఉంటుంది? అందరు చదువుకున్న వారే, తెలిసిన వారే. హీమోగ్లోబిన్ అనేటువంటిది ఉంటుంది. హీమోగ్లోబిన్, హీమ్ అంటే ఐరన్. ఐరన్ అంటే మన కిటికీల సలాకలకు ఉంటుంది చూడు, అది కూడా ఐరనే. కాకపోతే మనం తీసుకున్నటువంటి ఐరన్ ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల రూపంలో వాటిని మనం తీసుకోవడం జరుగుతుంది. ప్రోటీన్లు ఏ విధంగా మనం తీసుకున్నటువంటి పప్పులు, ఆకుకూరలు, కూరగాయలు, మాంసకృత్తులు, వీటన్నిటి ద్వారా మనకు ప్రోటీన్ అందుతుంది. కాబట్టి సమృద్ధిగా మనము ఐరన్ మరియు ఈ యొక్క ప్రోటీన్ కనుక మనం సమృద్ధిగా తీసుకుంటే మనకు హెచ్బి స్థాయిలు అంటే ఇనీమియా అనేటువంటిది రాకుండా మనం తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క మునగాకు ఇది ఉంది కదా, దీన్ని ఎవరు పట్టించుకోరు. ఈ మునగ చెట్టు ఆకు ఇది ప్రతి అంగన్వాడీ సెంటర్ నందు సెంట్రల్ గవర్నమెంట్ పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టారు ఈ మునగాకు? ఈ మునగ చెట్టు అనేటువంటిది దీని యొక్క ఆకులో లేని పోషక పదార్థాలు అంటూ లేవు. కావలసినంత ఐరన్, కావలసినంత కాల్షియం, విటమిన్స్, ఏ విటమిన్, అన్ని రకాల పోషక పదార్థాలు, మినరల్స్ ఇందులో ఉన్నాయి. కాబట్టి మన అక్కడ ఎవరు పట్టించుకోరు. అదే మనం బెంగళూరు కానీ, మనం బాంబే కానీ, అటు వేరే వేరే హైదరాబాద్ పోతే అక్కడ చాలా కాస్ట్లీ ఉంటుంది. ఇది మనమేమో పట్టించుకోము. కొన్ని కంపెనీలు ఈ యొక్క ఆకులను పొడి చేసి క్యాప్సూల్ రూపంలో అమ్ముతుంది, 6 రూపాయలకు ఒక క్యాప్సూల్. మరి అదంతా ఇబ్బంది పడే బదులు మనము అంగన్వాడీ సెంటర్లో కూడా ఈ యొక్క మునగాకు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆకుకూర అందులో వేయడం జరుగుతుంది. మీరేమనుకుంటారు, ఈ పాలకూర విడిచిపెట్టి, తోటకూర విడిచిపెట్టి మునగాకు ఎందుకు వేస్తారు అనుకోవద్దు. అట్లా ఆ మెనూ ప్రకారం వాళ్ళు వేస్తారు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఆ యొక్క ఇచ్చేటువంటి పోషక పదార్థాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇంటికి తీసుకెళ్లకుండా తప్పనిసరిగా మీరు ఇక్కడే ఉండి తినండి. అలాగే గర్భిణీ స్త్రీలకు చాలా మానసిక ప్రశాంతత అవసరము. గర్భిణీలను తల్లిగారింటికి ఎందుకు పంపిస్తారు? ఎందుకు పంపిస్తారు? గర్భిణీ స్త్రీ తల్లిగారింటికి వెళ్ళినప్పుడు ఆమెకు శరీరంలో నలతగా ఉంటుంది కాబట్టి, శారీరకంగా ఆమె అలసిపోయి తొందరగా అలసిపోతూ ఉంటుంది కాబట్టి ఆమె కావాల్సినంత రెస్ట్ తీసుకుంటుంది. అలాగే అలా నాన్న వచ్చిన కుర్చీలో కూర్చుంటుంది, అలా నాన్న వచ్చిన కుర్చీలో బెడ్ మీద పడుకొని ఉంటుంది, అన్నదమ్ములు వచ్చినా పడుకొని ఉంటుంది, వదిన మరదలు వచ్చినా పడుకొని ఉంటుంది. ఆమెకు అక్కడ ఫ్రీడమ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆమె కడుపులో ఉన్నటువంటి శిశువు మంచి ధైర్యవంతుడు, బలవంతుడు, విద్యావంతుడిగా పుట్టడానికి అవకాశం ఉంటుంది. కానీ మీరు కొంతమంది తెలుసో తెలియకనో టీవీలో సీరియల్ పెట్టుకుంటున్నారు. ఆ పనికిరాని కష్టాలన్నీ మీ మీద వేసుకొని కడుపులో ఉన్న మీ బిడ్డ మీద వేసుకునేసరికి పుట్టినటువంటి పిల్లలు మానసికంగా వాళ్ళకి సరైనటువంటి పరిపక్వత లేక భయాలు, గుబులు, ఆందోళనలు, కంగారు, అలాంటి భయస్తులను కానేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ టీవీ సీరియళ్ళు, భయంకరమైనటువంటి టీవీ సీరియల్ చూడడం మానుకోండి. Thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.